ఒకల రాణివి నీవే, సొగసుగాడను నేనే, ఈడు కుదిరెను జోడు కుదిరెను మేడ దిగిరావే.
వచ్చేసా.
మేడం, నేను ఇక్కడ సంగీత కచేరీ చేయటం లేదు మేడం, కొత్త ట్యూన్ క్రియేట్ చేస్తున్నాను. సాధన భంగం చేయటం న్యాయమా madam?
Oh sorry for the disturbance. నేను సాధన భంగం చేయడానికి రాలేదండి. నేను ఒక డౌట్ క్లియర్ చేసుకోవడానికి వచ్చాను.
<laughs> ఏంటా డౌటు? ఇది పిల్లని గ్రోవా లేక మృదంగం అని అడగడానికి వచ్చారా?
నా డౌట్ అది కాదండి, ఇందులో ఏం చక్క కర్ణాటక సంగీతం కూడా వాయించొచ్చా?
<laughs> ఒక కర్ణాటక ఏంటి, Canada, Russia, America, Australia, London, Paris అన్ని వాయించవచ్చు.
ఓ గ్రేట్! ఫారిన్ రాగాల గురించి ఇంత బాగా చెప్తున్నారు, కానీ చేతిలో మాత్రం చీప్గా ఈ లోకల్ ఐటమ్ ఏంటండి?
ఏంటి నా డప్పు గురించి చీప్ గా మాట్లాడుతున్నారా? ఈ డప్పు లేని సంగీతం సందడి లేని పెళ్లి లాంటిది. ఆ రోజుల్లో పరమశివుడు డింగ్ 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 అని నాట్యం చేశాడు. ఈ ఫ్లూట్ సౌండ్ విని నాట్యం చేశాడు అనుకున్నారా?
No.
మృదంగం విని నాట్యం చేశాడు అనుకున్నారా?
No.
Clarinet విని నాట్యం చేశాడు అనుకున్నారా?
No.
టింగు టింగు విని నాట్యం చేశాడు అనుకున్నారా?
No.
Trio trio నాట్యం చేశాడు అనుకున్నారా?
No, no.
ఈ డప్పు సౌండ్ విని నాట్యం చేశాడు. మనిషి చచ్చిపోయేంత వరకు ఈ సంగీతాన్ని విని ఆనందించాడు. చచ్చిపోయిన తర్వాత కూడా ఇదే సంగీతాన్ని విని ఆనందిస్తాడు. డౌటా? డౌట్ అయితే ఓపెన్ చేయి, నువ్వు ఇక్కడి నుంచి దూకి చచ్చిపో, నేను ఈ డప్పు వాయించి నిన్ను బతికించి మరీ పైకి తీసుకొస్తా. <laughs> ఈ డప్పు మనదిరో, ఈ సౌండ్ మనదిరో, ఈ డప్పు మనదిరో, ఈ సౌండ్ మనదిరో, డప్పు మనది, సౌండ్ మనది, డప్పు మనది. ఈ పాడె మనదిరో, ఈ బాడీ మనదిరో, ఈ పాడె మనది, బాడీ మనది, పాడె మనది, పాడె మనది, పాడె మనది.
Stop, stop, stop.